దేవుని కుమారుడా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు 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 చెల్లించుకున్న నాయన. ఈ ఉదయకాలం నాయన మేమందరం చిన్న మందగా కూడినాయన నీ నామమున స్తుతించడానికి, నిన్ను ప్రార్థించడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు అయ్యా. అయ్యా, నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచావు దేవానికి స్తోత్రములు అయ్యా. గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి, సంపూర్ణమైన స్వస్థత కూడా దయచేయండి దేవా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకే స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, వారు చేసిన ప్రార్థనలు మీరు ఆలకిస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రములు అయ్యా. అయ్యా, అలాగే తండ్రి, నేను, నా భర్త, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి అయ్యా, మమ్మల్ని క్షమించండి ప్రభా, మమ్మల్ని కాచి కాపాడిన ప్రభా, నీకే వందనాలు, స్తోత్రం అయ్యా. ఇదే నా ప్రభా, నీ బిడ్డలు వాక్యం చెప్పబోతుండగా ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా సహాయం దయచేయండి, మాతో మాట్లాడండి ప్రభా. అయ్యా, నీ చిత్తం ఏమైందో ప్రభ మా పట్ల తెలియజేయండి దేవానికే స్తోత్రములు వందనాలు చెల్లించుకోండి అయినా. ఆ బిడ్డలు ఇద్దరిని మీరు స్వాధీనపరచుకోండి, మీరే మహిమ పొందండి దేవానికి స్తోత్రములు అయ్యా. అయ్యా నాయనా, నీ దాసుని చేతులకు అప్పగించుకున్నాను ప్రభా. అయ్యా, నీ దాసుని నీ వాక్య విషయంలో ప్రభా నాయనా, అయ్యా వెనక్కి తగ్గేవాడిలా కాకుండా ప్రభా నాయనా ముందుకు నడిచే వాళ్ళగా మీరు స్థిరపరిచిన దేవానికి వందనాలు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుని ఆయన నీ దాసుని మీరు ఆయత్తపరచండి, సంసిద్ధం చేయండి దేవానికి స్తోత్రములు అయ్యా. నీ మహిమతో నీ శక్తితో నింపండి, నీ వాక్యంతో నింపండి, ఆయన నోరు బావుగా తెరవండి ప్రభా. నీ వాక్యం అనేక మందికి ప్రకటించే వాళ్ళగా తీర్చిదిద్దండి దేవానికి స్తోత్రములు వందనాలు చెల్లించుకుని ఆయన. అయ్యా, నీ దాసుడు ఆరోగ్య విషయంలో కూడా అయ్యా బిడ్డలందరూ మేమందరం ప్రార్థిస్తున్నాము నాయన, సహాయం దయచేయండి. మా ప్రార్థన చెవి ఆలకించిన ఆయన సహాయం దయచేయండి. నీ దాసుడికి సంపూర్ణమైన స్వస్థత దయచేసి ఆయన నీ సేవలు ఇంకా ఎక్కువ కొనసాగటానికి నీ కృప దయచేయమని అయ్యా ఇది నాన్న చెప్పు వాక్యాన్ని ప్రభ మేము వినగల చెవులు గ్రహించుకునే హృదయం మాకు దయచేసి మీరే మహిమ పొందమని సర్వకాల సర్వస్వం మీరు మాకు తోడుగా నీడగా ఉండి కాపాడుతందుకు దేవానికే స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 ఏమిటి అందరూ మాట్లాడటం లేదు?
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హుషారు రావాలి, హుషార్. ఆమేన్, హల్లెలూయా.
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 ఒకసారి మళ్ళా మొదటి నుంచి జాగ్రత్తగా చదవండి.
కృపా సువార్త,
సువార్త, రక్షణ సువార్త, నీతి
సువార్త, రక్షణ సువార్త,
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 నీతి
సువార్త,
సమాధాన సువార్త, మహిమగల సువార్త,
సువార్త, రాజ్య సువార్త, సమాధానకరమైన సువార్త,
సువార్త,
దేవుని రాజ్య సువార్త.
దేవుని రాజ్య సువార్త.
సువార్త, దేవుని రాజ్య సువార్త.
ముగ్గురు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి చెప్పండి.
పరిశుద్ధాత్మ.
తండ్రి
యెహోవా తండ్రి కృపగల దేవుడు,
తండ్రి కృపగల దేవుడు, కుమారుడు
యేసుక్రీస్తు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్మ కృపకు మూలమగు ఆత్మ.
మూలమగు ఆత్మ.
రక్షణ సు
మీరందరూ ఉమ్, చదవండి చదవండి. ఉమ్.
రక్షణ సువార్తలో తండ్రి రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల మీరు రక్షింపబడతారు.
రక్షణ సువార్త తండ్రి రక్షకుడు, రక్షణ పొందుతారు.
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగ చేయటం ద్వారా మనం రక్షింపబడతాం.
స్వభావాన్ని కలుగజేస్తారు.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 తర్వాత ఏం చేస్తారంటే, తర్వాత రేపు ఎండులో లోపు మీరు సువార్తలు కూడా, అంటే నేను ఏమేమి మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ వాటిని కూడా మీరు ఒకసారి చెప్పగలిగి ఉండాలి.
హల్లెలూయా.
చెప్తారా?
చెప్తామా?
చెప్తాం అంకుల్.
ముందే చెప్తున్నాను, ముందే చెప్తాను, జాగ్రత్త. చదువుకున్న అన్ని అన్ని వివరణగా చెప్పగలగాలి. చెప్తారా?
హల్లెలూయా.
అలాగే చెప్తామా?
చెప్తాం అంకుల్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం దేవుని రాజ్యము గురించి తెలుసుకుంటున్నాము. మారు సుమా సు మారు మనస్సు
మారు కలిగి ఉండాలి, పొందాలి.
పాప పాప
చెప్పండి.
మారు మనసు పొందుడి,
మారు మనసు పొందాలి, సువార్త
మారు మనసు పొంది
మారు మనసు
నమ్మాలి.
సువార్త నమ్మాలి.
సువార్తను నమ్మాలి.
నమ్ముడి.
హల్లెలూయా. మారు మనస్సు పొందాలి,
సువార్తను
సువార్త నమ్మాలి.
నమ్మాలి.
సువార్తను నమ్మాలి.
మళ్ళీ
నమ్మాలి,
నమ్ముట. ఈ రెండు సమ్మ మీరు గ్రహించారు కదా?
ప్రకటించాలి.
గ్రహించాం.
గ్రహించాం అంకుల్.
ఏమేం చదివాము? మీరు దైవ
మారు మనసు
మారు మనసు,
చిత్తము రక్షణార్థమైన,
రక్షణార్థమైన మారు మనస్సు,
మారు మనసు
తర్వాత జీవార్థమైన
జీవార్థమైన
జీవార్థమైన మారు
అర్థమైన మనసు,
మారు మనసు
మనస్సు కలిగి ఉండాలి,
దేవుని మాట,
వినాలి,
శక్తి చేత,
వినాలి.
శక్తి పొందుకోవాలి,
పరిశుద్ధాత్మ చేత,
పరిశుద్ధాత్మ
ఆత్మ సంపూర్ణ
పొందుకోవాలి,
సంపూర్ణ నిశ్చయత,
నిశ్చయతతో మీ వద్దకు వచ్చి
చేత
చేత
ఉన్నది.
నిశ్చయత.
సంపూర్ణ నిశ్చయత.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యా, హల్లెలూయా,
అని దేవుని రాజ్యము గూర్చి మాటలు గూర్చి వినాలి ఇప్పుడు. దేవా ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక ఒక్కసారి మళ్ళా మార్కు సువార్త ఒకటి పదిహేను వచనం చదవండి. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించును. దేవుని వినపడుతుందా?
సువార్త వినబడుతుందా?
సువార్త
సువార్త ప్రకటించు.
కాలము సంపూర్ణమైనది, దేవుని
ప్రకటన.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది,
కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చిరి.
సువార్త నమ్ముడు ప్రకటించు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
దేవుని రాజ్యము
సమీపి
ఆ దేవుని
సమీపించి.
సమీపించి ఉన్నది.
ప్రకటించుచున్నాడు. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని రాజ్యము
హల్లెలూయా.
సమీపించి ఉన్నది.
సమీపించి
సమీపించి ఉన్నది.
సమీపించి ఉన్నది.
ఉన్నది. ఇప్పుడు మీరేం చేస్తారంటే దేవుని రాజ్యము మొదట మీ దగ్గరికి ఎలాగొచ్చాడు, తర్వాత ఎక్కడికి వచ్చాడు, ఏ విధంగా ప్రవేశం కలిగింది అనే విషయాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మొట్టమొదట మీరు దేవుని వాక్ పన్నెండో అధ్యాయము మత్తయి పన్నెండు ఇరవై ఒకటో వచనాన్ని చదవండి.
ఇరవై ఎనిమిదో వచనం. ఇరవై ఎనిమిది అండి.
సమీపించినప్పుడు ఏం జరిగింది గమనించండి. ఇరవై రెండవ ఇరవై రెండవ వచనం.
దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది.
నేను చదవనా?
ఎక్కడికి వచ్చింది?
మీ యొద్దకు, మన యొద్దకు.
మొద్దకు వచ్చింది.
యొద్దకు వచ్చింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని రాజ్యము మీ సమీపించి ఉన్నది. ఎక్కడ చెప్పాడు? మార్కు సువార్తలో చదివాం
ఒకటి
ఒకటి
చదివాం
ఒకటి పదిహేను.
పదిహేనులో చదువు.
పదిహేను చదివాము లేదా?
చదివాము.
కాబట్టి మరి ఇప్పుడు మన యొద్దకు వచ్చినది చెప్పినటువంటి ఆయన మీరు సం సమీపించనది మంచి ఏం చేయింది? పన్నెండు
దేవుని
సమీపించి ఉన్నది. దేవుని రాజ్యము
సమీపించి ఉన్నది.
వద్దకు వచ్చింది అంటున్నాడు.
సమీపించి ఉన్నది.
ఏమిటి? దేవుని రాజ్యము. అవునా?
అవును.
అంటే ఎప్పుడు వస్తుంది నీ దగ్గరకంటే, దేవుని రాజ్యం నీ దగ్గరికి ఎప్పుడు వస్తుంది అంటే లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదవండి.
లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై వచనం. దే నేను దేవుని వ్రేలితో దెయ్యములను వెళ్ళగొట్టుచున్న పక్షమున నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది.
యొద్దకు వచ్చి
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 వచ్చి ఉన్నది.
నెక్స్ట్ నెక్స్ట్
బలవంత ఏదైనా ఇరవై ఒకటి చదవమంటారా?
దెయ్యములు రోగములు ఇట్లాంటివన్నీ కూడా పదకొండు ఇరవై వచనంలో లేదా దెయ్యాలు రోగాలు.
నేను దేవుని వ్రేలితో దెయ్యములను వెళ్ళగొట్టుచున్న పక్షమున నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన అది చదవమంటారా? ఆవరణను కాచుకొనున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును.
ముందు ముందు చూడండి.
ముందు నేను బయల్జెబూలు వలన దెయ్యములు వెళ్ళగొట్టుచున్న పక్షమున మీ కుమారులు ఎవని వలన వెళ్ళగొట్టుచున్నారు? అందుచేత వారే మీకు
రైట్. దేవుని
ఆంటీ ఎయిటీన్త్ నుంచి చదవండి.
అమ్మా?
ఏంటమ్మా?
చెప్పండి. ఎవరు చెప్పండి?
ఇరవై ఇరవై
దేవుడు
దెయ్యములు, రోగములు పోతున్నాయి అంటే దేవుని యొద్ద రాజ్యము మీ యొద్దకు
వచనం లూకా.
దేవుని దేవుని వేలుతో దెయ్యములను వెళ్ళగొట్టిన యెడల నిశ్చయముగా దేవుని రాజ్యం యొద్దకు వచ్చింది.
వచ్చినది అని అర్థం. సరే, దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు, గౌరవములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ఈ మత్తయి ఇరవై రెండో ఇరవై పన్నెండు ఇరవై రెండు పదకొండు ఇరవై వచనాలు ఆ జాగ్రత్తగా మీరు చదివినప్పుడు అన్ని యేసు ప్రభు వచ్చినప్పుడు దెయ్యాలు దెయ్యాలు పారిపోతాయి.
దేవుని
అవును.
కాబట్టి అక్కడ దేవుని రాజ్యము అనేది సమీపించ మం- మంచిది. సరే, దేవుని స్తోత్రం, ఆమేన్. రెండోది, ఆయన సమీపించి ఉన్నాడు.
యా.
ఎక్కడికి వెళ్ళాడు?
రాజ్యము సమీపించి ఉన్నది.
కానీ
దేవుని రాజ్యం.
సమీపించి ఉన్నాడు. అది నోట్ చేసుకోండి మీరు. ఉమ్. ఇక అంటే దెయ్యాలు పట్టినటువంటి వాడు ఎవరైనా సరే మొట్టమొదట లోకంలో ఉన్నారు అనుకోండి, లోకంలో ఉన్నారు, దెయ్యాలు వచ్చినాయి. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడో అవన్నీ ఏమవుతున్నాయి?
పారిపోతున్నాయి.
పారిపోతుంది.
పారిపోతున్నాయి.
పారిపో. అంటే దేవుని రాజ్యం అక్కడికి వచ్చింది, అంతే, అక్కడికి అక్కడికి వచ్చింది.
ఆయన ఎక్కడుంటే అక్కడ దేవుని రాజ్యం
ఆమేన్, హల్లెలూయా. ఇక
హల్లెలూయా.
లూకా పదిహేడు లూకా పదిహేడు ఇరవై ఒకటి.
తర్వాత
ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది,
ఉమ్,
ఇది ఇక్కడని అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను.
ఇక్కడ ఎక్కడికి వచ్చింది? మొట్టమొదటి దైవ రాజ్యం ఎక్కడొచ్చింది?
మధ్య మీ యొద్దకు వచ్చింది,
మీ యొద్దకు, మన యొద్దకు.
మీ యొద్దకొచ్చింది. దేవుడు దేవుని యొక్క వాక్యము అక్కడికి వస్తే వాక్యం మీ యొద్దకు వచ్చింది అని అర్థం. ఇక ఇక తర్వాత
మీ మధ్యకు వచ్చింది,
ఉమ్, నీవు దేవుని వాక్యము మీ యొద్దకు వచ్చింది, మీ యొద్దకు
వచ్చింది.
వచ్చింది
తేడా ఏంటి గమనించండి. మీ యొద్దకు వచ్చింది, తర్వాత మీ యొద్దకు
మీ మధ్య మీ మధ్యకు వచ్చింది.
మీ మధ్యలో వచ్చింది, మధ్యలో వచ్చింది, మధ్యలో మధ్యలో.
వద్దకు
కానీ నీవందమైన మనమందరము కూడా ఎక్కడికి చేరాలి?
దేవుని రాజ్యంలోకి
దేవుని రాజ్యం
దేవుని రాజ్యం.
ఉమ్, రాజ్యము మధ్యనే ఉండటం కాదు, కానీ మనము లోపలికి చేరేటువంటి స్థితి మనకు ఉండాలి.
లోపలికి వెళ్ళాలి.
దేవుని రాజ్యము ఉమ్, లోకి
లోకి
రాజ్యం లోపలికి ప్రవేశించాలి.
వెళ్ళాలి. ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పుడు యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చూడండి.
యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ! నీవు దేవుని రాజ్యమును
చూచుట.
చూడాలి.
చూచుట, చూటుట. ఒకటి మొట్టమొదట మీ యొద్దకు సమీపించి ఉన్నది.
సమీపించినది, మీ వద్దకు వచ్చినది.
మూడోది మీ
వచ్చి
మీ మధ్య
మీ యొద్దకు వచ్చి ఉన్నది.
మీ మధ్యకు వచ్చి ఉన్నది.
మధ్యనే ఉన్నది.
ఆ! ఏం చేస్తారు? చూటుట,
చూచుట, దేవుని రాజ్యము
చూడాలి.
చూటుట.
చూచుట.
తర్వాత మూడవ అధ్యాయము ఐదవ వచనము చదవండి.
కొత్తగా జన్మిస్తేనే.
తేడా తేడా
యేసు అవును. యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని.
ఆ! అది అది చదవండి.
ఒకడు నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగా కానీ జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని.
దేవుని రాజ్యములోనికి
ప్రవేశించుట.
ప్రవేశించు, అది చెప్పాలి. అది ఒకటి నువ్వేం చేయాలి? మొట్టమొదట చూటుట,
నీటి మూలముగా చూ చూడాలి.
అది
కొత్తగా
దేవుని
ప్రవేశించుట.
జన్మించితే.
రాజ్యంలోనికి ప్రవేశించుట.
అమ్మా జాగ్రత్త గ్రహించండి.
ఉమ్,
నీటి మూలము
మొత్తం చదివితే అది మర్చిపోతారు కదా.
నీటి
ఉమ్.
అందుకని మూడు కంప్లీట్గా, ఒకటి సమీపించినది, రెండోది రెండోది
మూలముగా దేవుని రాజ్యం సమీపించి ఉన్నది
మీ వద్దకు వచ్చి ఉన్నది.
యొద్దకు వచ్చి
మీ మధ్యనే ఉన్నది.
ఉన్నది
రైట్, వెరీ గుడ్. తర్వాత చూచుట,
మీ మధ్యన ఉన్నది.
మధ్యలో ఉన్నది.
మా మధ్యలోకి వచ్చింది.
తర్వాత ప్రవేశించుట.
ప్రవేశించాలి, రాజ్యంలోకి ప్రవేశించాలి.
ఆమేన్. కదా? కాబట్టి ఆ విధంగా తీసుకుంటే మీరు బైబిల్ తీసుకొని చదువుకుంటా ఉంటే మొత్తం ఈజీగా అర్థం చేసుకుంటారు మీరు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ! కాబట్టి దేవుని రాజ్యము లోనికి
లోకి ప్రవేశిస్తుంది.
ప్రవేశ
నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం.
ఆ! ఇప్పుడు దేవుని రాజ్యములోనికి ప్రవేశించేవాడు ఏం చేస్తాడు? లోనికి ప్రవేశము చెందుతాడు. బయట అంతేనా?
అవును.
అంతే.
అతడు కంప్లీట్గా ప్రవేశిస్తాడు. ప్రవేశిస్తే ప్రవేశిస్తే మరి దేవుని రాజ్యంలో ఏముందండి?
భోజనము పానము కాదు కానీ
ఆగు ఆగు ఆగు. అట్లా పుట్ అతడు తన తను సరే మంచి బ్రదర్ ప్ర సమీపించింది సమీపించింది. తర్వాత ఆహ్, మంచి మీ మధ్య వచ్చింది, చూచాడు.
వచ్చింది మధ్యనే చూసాము.
ప్రవేశించాము.
చూచుటకి చాలా తేడా ఉంది.
ప్రవేశించుటకు చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది గమనించండి. ఆ తర్వాత ప్రవేశించక ముందు ఇంకో విషయాన్ని గ్రహించాలి. ఏమి సావు? పద్నాలుగు రోమీయులకు పద్నాలుగు పదిహేడు వచ్చినట్లయితే చదవండి.
పద్నాలుగు పదిహేడు. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఆమేన్.
అది దేవుని రాజ్యం ఎలా ఉంది? నీతి ఉండాలి,
నీతియు
నీతిని సమాధానం
సమాధానం.
సమాధానం ఉండాలి.
సమాధానమును
ఉండాలి,
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
పరిశుద్ధాత్మ ఆనందం. ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి ఇప్పుడు దేవుని రాజ్యంలోకి పోయావా?
వెళ్ళాను.
వెళ్ళాము.
వెళ్ళాం.
మీరంతా దేవుని రాజ్యము ఒకటి నీతి ఉండాలి, రెండు సమాధానము.
సమాధానం ఉండాలి,
సమాధానం ఉండాలి.
సమాధానం ఉండాలి,
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ యందలి
పరిశుద్ధాత్మ యందలి
ఆనందముండాలి.
ఆనందం ఉండాలి.
ఆనందము ఉండాలి.
ఆ! ఈ ముందున్న స్త్రీ ఎవరైనా సరే, సేవకులైనా సరే, ఆహ్, స్- స్- ఇంకెవరన్నా కానీ వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, కానీ వాక్యము ప్రకారముగా నడుచుకొనాలి. మీరు
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రవేశము పొందాలి. ఊరక చూస్తా ఉంటాను. నేను నేను చర్చికి వెళ్తానండి, వాక్యం వింటండి, నేను నేను చూస్తా ఉంటానండి అంటే మీరు చూచువారు వలె ఉన్నారు. ఎలా ఉన్నారు?
చూచువారు.
చూచువారిగా
చూసేవారంగా ఉన్నాం.
ఊరక వింటారు. చర్చి అంటే అర్థం ఏంటి? వెళ్తారు చర్చికి, పోతారు, వాక్యం వింటారు, వాక్యము సేవకులు చెప్పినట్టు మాటలన్నీ కూడా వింటారు వింటారు తర్వాత ఊర దేవుని రాజ్యం ఊరకట్ట చూస్తారు. ఆ మంచిది బ్రదర్, వస్తాను బ్రదర్, బ్రదర్ ఆ ఏం మేమంతా వస్తాం బ్రదర్, ఏదో ఊరకట్ట వస్తాం బ్రదర్, ప్రార్థన చేసుకుంటే ఆయన మాకు ప్రార్థన వింటాడు, మాకు సహాయం చేస్తాడు, కాబట్టి మేము ఆయన దగ్గర ఆ చాలా పనులు పొందుతాము అనే ఉద్దేశంతో దేవుని రాజ్యము దగ్గరికి వస్తారు, చూస్తూ ఉంటారు. ఇక కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు నేను దేవుని చూడాలి, దేవుని రాజ్యము నేను
పరలోకములో చూడాలి,
చూడాలి.
ప్రవేశించాలి.
ప్రవేశించాలి.
నేను చూడాలి.
హల్లెలూయా.
ఆ అలాంటి ఎంత ఎంత విశ్వాసము చూడండి, ఎంత గట్టిగా ప్రవర్తన ప్రార్థన చేస్తారు, చేసి ప్రవేశించేవారుగా ఉంటారు.
జన్మించి ప్రవేశిస్తారు.
ప్రవేశించినటువంటి వారికి తెలిసే విషయం ఏంటంటే ఆయన మొట్టమొదట
నీతిని
రాజ్యములో
నీతి పొందుతారు.
సమాధానం,
ప్రవేశం పొందినటువంటి వాళ్ళు దేవుని పొందుతారు,
సమాధానం కలిగి
సమాధానం పొందుతారు.
సమాధానము పొందుతారు,
పరిశుద్ధాత్మ యందలి ఆనందం.
ఆనందం పొందుతున్నారు.
ఆనందాన్ని.
ఈ మూడు లక్షణాలు మీ దగ్గర ఉన్నాయా? చెప్పండి. ఈ మూడు మూడు చేసుకో.
ఉన్నాయి.
మీ మీరు మొట్టమొదట నోట్లో నోటితో మాటలతో మాట్లాడటం కాదు.
ఉన్నాయి.
బయటికి చెప్పి టప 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 చెప్పేసి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఊరుకుంటాడా? మిమ్మల్ని అడుగుతాడు.
ఊరుకోడు.
మీరు మర్చిపోయి మాట్లాడి ఇష్టం వచ్చింది మాట్లాడితే ఊరుకుంటాడా?
ఊరుకోడు.
అడుగుతాడు. ఏమి నీతి కలిగి ఉన్నావా? అవును ప్రభువా.
సమాధానం.
ఓ సమాధానము కలిగి ఉన్నావా?
సమాధానం.
మరి నిన్నే కదా నిన్న మీ వాళ్ళని నేను బూతులు ఇచ్చావు, వాళ్ళు కొట్టావు, వీళ్ళు కొట్టావు, సమాధానం లేకుండా అని అంటే నీవేమనుకుంటావు? ఆ ఏముందిలే ప్రభువుతో నేను ఏదో వరకు అన్నాను, తెచ్చుకున్నాను అని అనుకుంటే సరిపోద్ది అనుకున్నావా? దేవుడు మర్చిపోతాడు అనుకున్నావా?
లేదు.
ఏ విషయాన్ని ఆయన గమనించున్నాడు.
హల్లెలూయా.
నేనేదో ఒకటి అన్నాను అని ఇష్టం వచ్చింది మాట్లాడటం కాదు. కాబట్టి దేవుని రాజ్యము నీతి, సమాధానం లేదా
సమాధానము.
పరిశుద్ధాత్మ యందలి
ఆనందమునై.
నువ్వు పరిశీలన చేసుకో. తర్వాత అప్పుడు నీకు పరిశుద్ధాత్మ ఆనందం వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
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 మంది పరిశుద్ధాత్మ ఆనందము పొందుతున్నారు?
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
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 Thank you.
ఆ బ్రదర్తో నేను నన్ను నన్ను సరిగ్గా ఉన్నాను బ్రదర్, ఆమె సరిగ్గా క్యారెక్టర్ లేదు బ్రదర్, కాబట్టి ఆమెకి నాకు మాట్లాడటం ఇష్టం లేదు బ్రదర్. ఆ అట్లానా? మరి మంచి వాళ్ళనే మంచాడా యేసు ప్రభు? చెడ్డను కూడా యేసు ప్రభు చూచాడా, చూడలేదా?
చూచాడు.
చాలా మంది చెడ్డ వాళ్ళని సైతము తన ప్రియుల ప్రియులుగా దగ్గరికి పిలుచుకున్నాడు యేసు ప్రభు. వాళ్ళందరినీ ప్రేమించాడు. మరి నీవేం చేస్తున్నావు? నువ్వు సేవించ నువ్వు సేవించవా? సేవించవా? నువ్వు ప్రేమించవా? మరి నువ్వు ఆ చాలా స్ట్రిక్ట్గా మాట్లాడుతున్నాను నేను, నేను మాట్లాడను, ఎవరితో మాట్లాడను.
ప్రేమించాలి.
ఆహా, అట్ట అయితే నువ్వు సమాధానము కలిగి ఉన్నావా అని అడిగితే నీ దగ్గర సమాధానం ఉందా లేదా పరిశీలన చేసుకో. నీతి సరే, సమాధానం అడిగితే నీ దగ్గర సమాధానం ఉందో లేదో పరిశీలించుకో. అది కూడా ఉండినట్లయితే నీవు పరిశుద్ధాత్మ ఆనందము
ఆనందము
ఆనందం.
పొందుతావు. ఆమేన్, హల్లెలూయా.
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 ఆ లూకా పద్నాలుగు పదిహేను వచనము గన చదివితే,
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం. అక్కడ ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండవారు కూర్చుండ వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని చెప్పగా,
దేవుని రాజ్యములో భోజనం
భోజనము చేయువాడు ధన్యుడని చెప్పగా ఆయన అతనితో ఇట్లనెను.
కాబట్టి దేవుని రాజ్యములో చదువుకున్న తర్వాత చదువు, భోజనము చేసేవాడు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత లూకా పదమూడు పదమూడు వచనంలో చిన్న బిడ్డగా మారాలి. ఆమేన్. దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలంటే ఎలాంటి వాడు? చిన్న మారేటువంటి వాడై ఉండాలి.
బిడ్డ వలె
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత దేవుని ఇక నువ్వు దేవుని రాజ్యమును వెతుకుతూ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి ఆరు ఇరవై ముప్పై మూడు ఆరు ముప్పై మూడు.
ముప్పై మూడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
ఆ, నువ్వు వెతుకుతూ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు? దేవుని నివ- దేవుని
రాజ్యములో నీతి ఉంది,
చూటుట వానికి వ్యక్తనమున్నావు, కానీ నువ్వు ప్రవేశించేవానిగా
ఉండాలి.
ఉండాలి.
ఉండాలి. కాబట్టి నువ్వేం చేయాలి? దేవుని రాజ్యము వెదకు. నువ్వు చూడటానికి వచ్చావు, రైట్, మంచిది. కానీ ప్రవేశం పొందాలి. నువ్వు పొందాలంటే ఏం చేయాలి? దేవుని రాజ్యానికి
వెతకాలి.
దేవుని రాజ్యమును వెతకాలి.
వెతకాలి.
వారిగా ఉండాలి.
అర్థమైందా?
అర్థం.
ఆ, కాబట్టి ఒక్కసారి మొత్తం చేస్తాను. ఈరోజు ఏమాను
మంగళవారం.
మంగళవారం.
రిచ్.
రిచర్డ్ రిచర్డ్
కాబట్టి ఉమ్, మొట్టమొదట
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
దేవుని రాజ్యం సమీపించి ఉన్నది.
ఒక్కొక్క వర్డ్ మొత్తం చెప్పండి. ఆ,
ఒక్క మీ వద్ద-
దేవుని
సమీపించిన
రాజ్యము మీ యొద్దకు
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అది మీ వద్దకు వచ్చి ఉన్నది, మీ
ఆ,
మధ్య
మధ్యకు వచ్చి ఉన్నది.
మధ్యలోకి వచ్చింది.
దేవుని
రాజ్యం
దేవుని రాజ్యాన్ని చూడాలి, దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలి.
రాజ్యము కొత్తగా జన్మించితే చూడగలుగుతాము.
మనము ప్రవేశించగలము.
చాలంటే నీ
దేవుని రాజ్యములో నీతి, సమాధానం, ఆనందం.
దేవుని రాజ్యములో నీతి, సమాధానము,
పరిశుద్ధాత్మ ఆనందం
దేవుని రాజ్యంలో
ఆనందమున్నది.
సమాధానం
భోజనం చేయువారు
దేవుని రాజ్యంలో భోజనము చేయు
దేవుడు
చిన్న బిడ్డ వలె మారాలి.
బిడ్డల వలె వెతకాలి, వెతకు వారుగా ఉండాలి.
ఆయన రాజ్యాన్ని వెతకాలి.
దేవుడు
వారుగా ఉండాలి.
ఆమేన్,
ఆమేన్.
చిన్న బిడ్డలాగా మారాలి.
మారాలి. దేవుని రాజ్యం ప్రవేశించాలంటే చిన్న బిడ్డలాగా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని రాజ్యాన్ని వెతకాలి, వెతకాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనమందరం కూడా దేవుని రాజ్యమును సంపాదించుకోవాలి. ఎలా ఉండాలి?
దేవుని రాజ్యం సంపాదించుకోవాలి.
రాజ్యమును సంపాదించుకోవాలి, రాజ్యంలో ప్రవేశించి అందులో ఉండాలి.
కాబట్టి మీరందరూ కూడా దేవుని రాజ్యములో ప్రవేశించాలి, వెదకాలి.
ఆమేన్. ఆమేన్.
ఒకటి ఆ వెతకాలి, వెజగాలి. తర్వాత ప్రకాశము ప్రకాశించాలి, వికసించాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రవేశించాలి. కనుక మీరందరూ కూడా ప్రవేశపంచుకొనాలని నేను కోరుకుంటున్నాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, ఈ ప్రజలను కాపాడుము నాయనా యేసయ్య. నీ రాజ్యమును ప్రవేశించాలని ఆకాంక్షించుచున్నారు. వారి అందరికీ నీ రాజ్యములో ప్రవేశము కలగచేయము నాయన యేసయ్య.
స్తోత్రం.
నీ రాజ్యము పొందడానికి కావలసిన జ్ఞానము దయచేయము. కానీ నా ప్రభువా, ఏ ఒక్కరూ నీతి కానీ సమాధానము కానీ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ యందు ఆనందము కానీ లేకుండా ఉత్త మాటలు చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళని
క్షమించు ప్రభా.
క్షమించు ప్రభువా. మా ప్రభు, వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా పరిశీలించుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
చేసుకోవడానికి సహాయం చేయి ప్రభా.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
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 హల్లెలూయా.